జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం కోటి రెట్లు ఫలితాన్ని ప్రసాదించే కోటి సోమవారం విశిష్టతను పురాణాల నుండి తెలుసుకుందాం. కార్తీక మాసంలో కార్తీక సోమవారానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. అదేవిధంగా కోటి సోమవారం పర్వదినానికి కోటి రెట్ల విశిష్టత ఉంది. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం పడిన రోజును కోటి సోమవారం పర్వదినంగా జరుపుకుంటారు. సప్తమి తిథితో కూడిన శ్రవణ నక్షత్రం పడడం మరింత విశిష్టతను కలిగి ఉంటుంది. ఈ పర్వదినం శివకేశవులకు భేదం లేదని నిరూపించిన రోజు. ఎందుకంటే కార్తీక మాసం పరమశివునికి, శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైనవి. ఈ రెండూ కలిపిన పర్వదినమే కోటి సోమవార పర్వదినం. ఈరోజు సోమవారమే పడాల్సిన అవసరం లేదు. ఈరోజు ఉపవాసం చేయడం, దానం చేయడం, శివకేశవులను ఆరాధించడం, ఏ పని చేసినా కోటి రెట్లు ఫలితం పొందుతారని స్కాంద పురాణంలో కూడా తెలియచేయబడింది. ఈ సంవత్సరం అనగా 2025లో కోటి సోమవారం అక్టోబర్ 30వ తేదీ గురువారం వచ్చింది. అందుచే ఈరోజు శివకేశవుల్ని పూజించడం, అభిషేకం చేయడం, దాన ధర్మాలను చేయడం, ఉపవాసం చేయడం, ఎవరి శక్తి కొలది వారు ఈ విధంగా చేయడం ద్వారా కోటి రెట్ల ఫలితాన్ని పొందవచ్చు. ఇటువంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.